మల్కాజ్గిరి నియోజకవర్గం చంద్రగిరి కాలనీలో షుగర్ వ్యాధితో కాలు కోల్పోయిన వ్యక్తికి అండగా నిలిచిన వాట్సాప్ గ్రూప్ ప్రతినిధులు.
మల్కాజ్గిరి నియోజకవర్గం వినాయకనగర్ డివిజన్ పరిధిలోని చంద్రగిరి కాలనీలో అద్దె ఇంట్లో నివాసం ఉంటున్న ముప్పై సంవత్సరాల వ్యక్తి అశోక్ షుగర్ వ్యాధి కారణంగా కుడికాలు ఇన్ఫెక్షన్ కావడంతో ఇరవై రోజుల క్రితం వైద్యులు అశోక్ కుడికాలిని తొలగించారు. అశోక్ జీవనోపాధి కోల్పోయి తనకు ఆర్థిక సంక్షోభం ఏర్పడడంతో ఇల్లు గడవడానికి, వైద్యానికి కూడా డబ్బులు లేక ఇబ్బంది పడుతున్న విషయాన్ని మానవ సేవే మాధవ సేవ వాట్సాప్ గ్రూప్ సభ్యులు తెలుసుకొని సోమవారం బాధితునికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని చెక్కు రూపంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో మానవ సేవే మాధవ సేవ గ్రూప్ అడ్మిన్ కుమ్మరి రాజు, ప్రధాన కార్యదర్శి మహమ్మద్ రషీద్, వెంకటరమణ, అనిత తదితరులు పాల్గొన్నారు.
సో అందరికీ నమస్కారము. ముందుగా మల్కాజ్గిరిలో ఉన్న పుర ప్రజలకు, అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, తర్వాత అదేవిధంగా ఎన్జిఓలకు, లాయర్లకు అందరికీ సో మీకు మీ దృష్టికి తీసుకురావడం ఏంటంటే, సో ప్రస్తుతం మనము మల్కాజ్గిరి నియోజకవర్గంలోని కృపా కాంప్లెక్స్ వద్ద ఉన్నాము. సో వీడియోలో కనిపిస్తున్న అతని పేరు అశోక్, ముప్పై సంవత్సరాలు. సో ఏమైందంటే ఇతనికి కాలుకు దెబ్బ తగిలి తర్వాత షుగర్ ఎక్కువ అవడంతో లెఫ్ట్ రైట్ లెగ్ కదా, రైట్ లెగ్ పూర్తిగా తీసేయడం జరిగినది. సో సదరు విషయాన్ని మా మానవ సేవే మాధవ సేవ వాట్సాప్ గ్రూప్ సభ్యురాలైన అనితక్క సో సదరు విషయాన్ని గ్రూపు మా దృష్టికి తీసుకొస్తే, సో మానవతా దృక్పథంతో ఈరోజు మేము గ్రూప్ సభ్యులము, తర్వాత మాతో పాటు మా ఇంకో ఫ్రెండ్ ప్రవీణు, మా బేగాస్ హై స్కూలు మృత అదేంది మిత్ర బృందం కలిసి సో ఇవాళ కొంచెము చెక్ ఇవ్వడానికి వచ్చాము. ఇంకా మీతో విన్నవించుకునేది ఏంటంటే మల్కాజ్గిరిలో ఉన్న అందరూ ప్రజలు కానీ నాయకులు కానీ మానవతా దృక్పథంతో, ఎందుకంటే ఇప్పుడు అశోక్కి కాలు లేదు, అంతకు ముందుకు డీజేలో పనిచేస్తుండే, సో ఇప్పుడు ఆయన పని చేయలేని పరిస్థితి. సో ఇక్కడ వీడియోలో కనిపిస్తున్న వాళ్ళ భార్య ఏకశిల. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళది ఇది రెంటెడ్ హౌజు, తర్వాత వాళ్ళకు పిల్లలు లేరు. సో ఇప్పుడు వాళ్ళకు వేరే ఆధారం లేదు. ఇక్కడ మెడికల్కి ముఖ్యంగా ముందుగా ఆయనకు మెడికల్ కోసం చాలా అవసరం ఉంది. సో దయచేసి మల్కాజ్గిరిలో ఉన్న అందరూ నాయకులు, ప్రజలందరూ మానవతా దృక్పథంతో మీకు ఎంత దోస్తే అంత సో అశోక్కి సాయం చేయవలసిందిగా మా మానవ సేవ మాధవ సేవ గ్రూప్ తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇవాళ మా గ్రూప్ తరఫున ఒక ఇరవై వేల రూపాయలు ఉడతా భక్తిగా సో మేము ఇవాళ అశోక్ ఇవ్వడానికి వచ్చినాము. సో దయచేసి మీరు కూడా కొంచెం పెద్ద మనసుతో.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.